Iron man iron shop మా వద్ద ఎన్ని డ్రైయర్లైనా ఇస్త్రీ చేయబడును.
మేస్త్రి, ఓ మేస్త్రి.
ఎవరి ఇస్త్రీ?
ఈ బొక్క ఏంట్రా?
బొక్క కాదు, బొక్క.
అంటే ఎండాకాలం కదా సార్, చల్లగా ఉంటుందని.
నా కొడుకు అర్ధ గంటలో కొత్త చొక్కా తెచ్చివు, లేదంటే నీ ఇస్త్రీ పెట్టితో నీ పెర్రలు వడలు చేస్తా.
అదిదా సార్.
అరే, డబ్బులు ఒకటి రెండు మూడు నాలుగు పదివేలు.
అమ్మ బాబాయ్,
ఇందులో ఐదు వందలు పెట్టి కొత్త చొక్కా తెద్దాం.
మేస్త్రి మేస్త్రి, ఇందాక ఇచ్చిన చొక్కాలు పదివేలు ఉన్నాయి చూసావా?
ఏమో సార్, నాకు కనబడదు.
రే మేస్త్రి, నిజం చెప్పు, నువ్వే దొంగతనం చేసావు కదా?
దొంగతనాలు పూర్తిగా మానేశానండి.
ఇదే నా కొత్త చొక్కా, చెప్తా నీ సంగతి. ఈ కొత్త చొక్కాలు ఐదు వేలు పెట్టిద్దాం, ఇప్పుడు ఎలా దొరకడో నేను చూస్తా.
Okay okay.
మేస్త్రి, ఈ చొక్కా ఇస్త్రీ చెయ్యి.
రెడీగా ఉండండి రా.
అరే మళ్ళీ డబ్బులు దొరికాయి.
రే మేస్త్రి, నా చొక్కాలో డబ్బులు చూసావా?
డబ్బులు క్యా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఈ డబ్బులు నీకు ఇలా కాదురా.
సబ్స్క్రైబ్.